హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఆల్మోస్ట్ 1 వీక్ వ్లాగ్ అనమాట. ఒక 3-4 డేస్ సైమల్టేనియస్గా మిక్స్ చేసిన వ్లాగ్. దీపావళి రోజు నుంచి స్టార్ట్ చేశాను. ఇది అయితే దివాళీ రోజు పొంగల్ చేసి దాన్ని కొంచెం పప్పు పొంగలి, కొంచెం బెల్లం పొంగల్ చేసా, ఇంకా వడలు చేశాను. దీన్ని ఎప్పుడు ట్రై చేయలేదు వడా సాంబార్ ఇంట్లో. ఈసారి ట్రై చేద్దాము పండుగ స్పెషల్గా అని చెప్పి చేశాను అనమాట. ఫుల్గా ఉంది కానీ మాకు నంచుకొని తినేది ఉండదు, తాగేదేనమాట సాంబారు. అందువల్లే అంతా చేశాను. 2-3 టైమ్స్ వడల్లో చాలా ఎక్కువ పడుతుంది కదా, పీల్చేస్తాయి. సో ఎక్కువ తాగేసినట్టే ఉంటుంది సాంబారు. ఇంకా రోజు చేసేసుకున్న తర్వాత ఇంట్లోకైతే సౌండ్స్ వస్తూ ఉన్నాయన్నమాట, హెలికాప్టర్స్ ల్యాండ్ అవుతున్నట్టు. ఇంకా పిల్లల్ని తీసుకొని ఎలాగో పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు ఆ వీక్, ఇంకా వెళ్ళామన్నమాట. ఎక్కడా కనిపించలేదు. తర్వాత ఇంకా ఫన్ ఫేర్ జరుగుతుంది, అక్కడ కానీ వెళ్తే అక్కడ గ్రౌండ్లో అయితే ల్యాండ్ అవుతుంది. ఎన్నిసార్లు మేము ఫ్లైట్స్ ఎక్కినా కూడా ఫ్లైట్స్ పైన వెళ్తుంటే ఖచ్చితంగా తలెత్తి చూస్తాం. మీలో ఎంతమంది అలా చేస్తారో చూడండి, కమెంట్ చేయండి. ఇది అయితే మళ్ళీ హెలికాప్టర్ అనేది టేక్ ఆఫ్ అవుతుంది. అది కూడా విచిత్రం అంటే ఎంతైనా కూడా విచిత్రమేనండి. ఆకాశంలో వెళ్తున్నప్పుడు విచిత్రంగానే అనిపిస్తుంది, ఎక్కినప్పుడు భయంగా ఉంటుంది, సేఫ్గా ల్యాండ్ అవుతామా లేదా అని. అది ఎక్కే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఇంకా ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఫేస్ చేసినప్పుడే తెలుస్తూ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇంకా అనుకున్నట్లుగా అయితే ఎయిర్ అంబులెన్స్ అనమాట. జస్ట్ ఫన్ కోసము, షో ఆఫ్ కోసము అట్లా తీసుకొచ్చి పెట్టారంట. ఏదన్నా ప్రాబ్లం ఏమో అని అనుకున్నాము. తర్వాత చెక్ చేస్తే వేరే వాళ్ళని కనుక్కుంటే జస్ట్ ఊరికే చూపించడానికి అన్నట్లు అక్కడ తీసుకొచ్చారని చెప్పి చెప్పారు. మంచి ఎక్స్పీరియన్స్ అనమాట, బాగా అనిపించింది హెలికాప్టర్ని అంత దగ్గరగా చూడడం. ఇంకా ఫన్ ఫేర్కి అయితే వచ్చాము. పిల్లల్ని కాసేపు ఆడిపించుకుందామని ఇదైతే నా ప్లాన్లో ఉన్నింది. సో 3-4 డేస్ నుంచి అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు. ఇంకా దివాళీ రోజే ఇంకా పిల్లల్ని అయితే ఫన్ ఫేర్కి తీసుకెళ్ళాము. వాళ్ళకి ఇంట్లోనే బోర్ కొడుతూ ఉంటుంది, ఇంకా ఫోన్స్ ల్యాప్టాప్స్ తప్ప ఇంకేం చేస్తారు, అందులో వింటరు. ఇంకా ఇది హాలోవిన్ వీక్ కాబట్టి వాళ్ళకి మంచిగా హాలోవిన్ థీమ్స్ పెట్టేసి అక్కడ చేసున్నారనమాట. కానీ నేను హాలోవిన్ అంటే కొంచెం బాగా ఎక్స్పెక్ట్ చేశాను, ఎక్స్పెక్ట్ చేసినట్టు ఏం లేదు. జస్ట్ ఇక్కడ హాలోవిన్కి సంబంధించి కొంచెం ఇట్లా సమాధులు పెట్టి ఇక్కడ కొంచెం ఆ దెయ్యాల బొమ్మలు గట్రా పెట్టినారనమాట. అంత ఎక్స్పెక్ట్ చేసినట్లేదు. పిల్లల్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్లో చూడొచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేశాను అనమాట, హాలోవిన్ డే కదా అనేసి. కానీ ఎక్స్పెక్ట్ చేసినట్లయితే లేదనమాట.
బట్ ఓకే, అట్లీస్ట్ పిల్లలన్నా ఫన్ ఫేర్ ఎంజాయ్ చేస్తారు, అన్నీ ఆడిపించవచ్చు అని చెప్పి వెళ్ళాము. అంతకుముందు వీక్ వచ్చేసి ఈ సైడ్ ఇంకొక సైడ్ పెట్టున్నారు, అక్కడ కొంచెం అప్పుడు ఆడుకునేటట్లు ఉన్నిందనమాట. ఇక్కడైతే నాకేం అనిపించలేదు. ఇక్కడైతే మా వాళ్ళు రింగ్స్ ఆడాలని చెప్పారు. వాళ్ళు ఎందుకు అంత కరెక్ట్గా పెడతారండి, సరే అని చెప్పి ట్రై చేసాము. అవైతే బాక్స్కి పర్ఫెక్ట్గా కిందకి ఆని పడాలంట. అన్ని రింగ్స్ అయితే పడ్డాయి కానీ టాయ్స్ మీద అట్లా ఇవ్వరంట, బాక్స్కి కరెక్ట్గా కిందకి ఆనుకొని పడాలంట. అది మరీ టూ మచ్. మా వాడు ఫస్ట్ ఎంజాయ్ చేసినాడు కానీ తర్వాత మమ్మీ ఇదంతా స్కాము అని చెప్పి అన్నాడు. స్కామే మరి, డబ్బులు కొంచడానికి ఎలాంటి పనులైనా చేస్తారు కదా. తర్వాత ఇంకా పిల్లల్ని ఎక్కించి నేను కూడా ఎక్కేసాను దీనిలో అయితే. ఏదో డిస్నీ ల్యాండ్ లాగా పెట్టేసి జస్ట్ బయట లోపలైతే ఇట్లా ట్రైన్ పెట్టారనమాట. కొంచెం వర్త్ అనిపించింది ఇది. ఓకే, ఒక ఎక్స్పీరియన్స్ అన్నట్లు. లోపల ఏవో చిన్న చిన్నవి ఉన్నాయి కానీ చీకటి చీకటిగా ఉంది కాబట్టి అంత అర్థం కాలేదు. వెంటనే అటు వెళ్ళి ఇట్లా వచ్చేసినట్లయింది స్పీడ్గా. పెద్ద కనిపించలేదు అసలు, అంత ఎంజాయ్ లేదు. బట్ ఓకే, అదొక ఎక్స్పీరియన్స్ అన్నట్లు. ఇవి వచ్చేసి టికెట్స్ కూడా ఎట్లా పెట్టారంటే ఒక టికెట్ తీసుకుంటే 1.25 పౌండ్స్ అనమాట. అంటే 125 రూపాయలు. 10 టికెట్లు అయితే 10 పౌండ్లు అని పెట్టారు. ఇంకా తప్పక 10 పౌండ్లకి 10 టికెట్లు తీసుకున్నాం. ఇంకా వాళ్ళకి అంతగా నచ్చలేదు, వాళ్ళు తిరిగేవి అంత లేవు అని చెప్పి ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా ఇవైతే ఆల్రెడీ కొరియర్లో చూసుంటారు కదా, ఇది తెప్పించాను. సో మనకి ముగ్గేసుకునే దానికి ఎక్కడంటే అక్కడ లేదు, వేసినా కూడా ఉంచరు మా వాళ్ళు, నిలవదనమాట. ఈ ఫ్లోర్స్ మీద వేస్తే ఊరికే పోతూ ఉంటుంది ఇంకా. అందుకే అయితే తెప్పించి ఎక్కడైనా కూడా మనము పెట్టుకోవచ్చు. ఇంకా అదే కలర్స్ ఫిల్ చేద్దామని చెప్పి ఇంటి దగ్గర నుంచే ఈ కలర్స్ కూడా తెప్పించా. ఇంకా మిక్స్ చేస్తున్నా. ఇసుక తెచ్చుకొని ఉంటే బాగుండేది కానీ ఎక్కడంటే అక్కడ దొరకదు, కొన్ని దగ్గరలే ప్లే ఏరియాస్లో ఉంటుంది. ఇంకా ప్రజెంట్ అయితే ఇంకా బియ్యం పిండి కలిపేద్దామని చెప్పి కొంచెం కొంచెం మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఇంకా పండక్కి ఉంచుకుందాము, కావాల్సినప్పుడు కలుపుకోవచ్చు. ఇది చిన్న మ్యాటే కదా, చిన్న ప్లేట్ కాబట్టి కొంచెం కొంచెం కలుపుకున్నా. ఈ బౌల్స్ కూడా నేను ఏ బౌల్స్లో కలపాలా అని ట్రై చేస్తున్నా. ఇది ఎప్పుడో ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని ఉన్నా, బాగా నచ్చి మా అత్త వాళ్ళ ఇంట్లో ఉంటే. ఇంకా దీంట్లో అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్దని చెప్పి ఇంకా మా పాపకైతే భలే ఇంట్రెస్ట్ వచ్చింది. మా వాడు కాసేపు చేశాడు కానీ ఇంకా మళ్ళీ టీవీ చూస్తూ ఉండిపోయినాడు. మా పాప అయితే బాగా కలర్ చేసింది. ఇంకా ఇదైతే దివాళీ రోజు అయితే మేము సెలబ్రేట్ చేసుకోలేదు. దివాళీ రోజు జస్ట్ దేవుడికి పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మంచిగా రెడీ అయ్యి ఫొటోస్ అన్నీ తీసుకొని మంచిగా ఆ క్రాకర్స్ అయితే తెచ్చుకొని కాల్చుకున్నాం అనమాట. ఇంకా ఏమన్నా తీసుకుందామన్నా కూడా రీసెంట్గా మూవ్ అయినాము, పక్కన వాళ్ళకి కమ్యూనిటీలో డిస్టర్బ్ చేయకూడదు, మన ఫెస్టివల్ మన ఇంటి వరకే ఉండాలి కానీ అందరినీ డిస్టర్బ్ చేయకూడదు, చాలా కమెంట్స్ చూస్తున్నామని చెప్పి ఇంకా జస్ట్ క్రాకర్స్తో అయితే ఇంకా మళ్ళీ ఇంట్లోనే చేసుకుందాం అనుకున్నాం. కానీ ఫాగ్ వస్తే మళ్ళీ అలారమ్స్ మోగుతాయి అని చెప్పి ఇంకా కిందకైతే వచ్చి కింద జస్ట్ అట్లా క్రాకర్స్ కాల్చుకున్నాం. అది కూడా మా పాప ఫస్ట్ టైం అనమాట, తనకు తెలిసిన తర్వాత క్రాకర్స్ కాల్చడం చాలా ఎంజాయ్ చేసింది. అందుకే ఇది మాకు కొంచెం స్పెషల్గా అనిపించింది. మా బాబు కాల్చాడు కానీ ఎందుకో కానీ ఇప్పుడు భయపడ్డాడు. మా పాపే బాగా ఎంజాయ్ చేసిందనమాట. పిల్లలు కూడా అసలు ఇంట్లో బాగా ఫెస్టివల్ వైబ్స్ అయ్యేసరికి మా పాప చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఎంతనా ఆడపిల్లలు కదా, వాళ్ళకి ఇంట్రెస్ట్, బాగా హెల్ప్ చేశారు కొంచెం డెకరేషన్లో అంతా. కానీ ఈ డెకరేషన్ చిన్న పని కాలేదండి. డెకరేట్ చేసేది ఒక పని అయితే ఆ డెకరేషన్ పెట్టడం మళ్ళీ ఊడిపోవడం, పెట్టడం ఊడిపోవడం, అస్సలు నిలవలేదన్నమాట. ఇక్కడ మీరైతే ఎట్లా డెకరేట్ చేస్తారు వేటిని బట్టి, ఇక్కడ ఎందుకంటే ఇవి రెంట్ హౌసెస్ కాబట్టి మనము ఎక్కడ పడితే అక్కడ గోడలు అంటించలేము, ఏవి పడితే అవి కొట్టలేము. ఈ ప్లాస్టర్స్ ఏమో టేప్స్ వేస్తే ఏమో ఊడిపోతున్నాయి అన్నమాట. నాకు అదే డబుల్ డబుల్ పని అయిందనమాట. డబుల్ కాదు అసలు ఎన్ని టైమ్స్ ఊడిపోయినాయో అంటించుకుంటూ ఉన్నా. అట్లీస్ట్ ఫొటోస్ వరకు ఉండాలి కదా అట్లీస్ట్ అని చెప్పి. సో దేవుడి దగ్గర ఇంకా మళ్ళీ ఈ దీపాలు పెడితే ఇదొక బాధ అనమాట. నాకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫ్లోర్స్ మీద, అందుకే దీపాలు పెట్టి అక్కడే కూర్చుని ఉండిపోయాను. ఎక్కడ పడితే అక్కడ మళ్ళీ అన్ని దీపాలు ఇల్లంతా పెట్టి మళ్ళీ అన్నీ <laughs> తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఇక్కడే చెక్ చేసుకుంటూ ఉన్నా, మళ్ళీ ఫ్లోర్ ఏమన్నా పాడవుతుందేమో, మెల్ట్ అవుతుంది అని చెప్పి. అంటే అంత డెలికేట్గా ఉంటాయన్నమాట ఈ ఫ్లోర్స్. ఆల్రెడీ మా ఓల్డ్ హౌస్కి ఆల్రెడీ నేను అట్లానే చేసి ఒక హోల్ అయితే పెట్టాను. దానికి మాకు మంచి పనిష్మెంట్ కూడా పడింది, దాన్ని మళ్ళీ రిపేర్ చేయించాల్సి వచ్చింది. అది తర్వాత నేను నెక్స్ట్ ఒక వీడియోలో చూపిస్తానులేండి. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళలేదని చెప్పి అప్ అండ్ డౌన్ హౌస్కి వెళ్ళామన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అది కొంచెం ఎక్స్పీరియన్స్ అనమాట. అక్కడికి అని అంటే ఎక్కడికి తీసుకెళ్ళలేదని చెప్పి ఇంకా చెక్ చేస్తే ఎక్కడ దగ్గరలో ఏం ప్లేసెస్ లేవు. ఇంక అందుకే ఆ హౌస్కి వచ్చాము. తీరా చూస్తే ఇక్కడే షాపింగ్ మాల్ ఉందన్నమాట. ఇంకా అందుకే జస్ట్ అట్లా తిరుగుతున్నాం ఏమున్నాయని. షాపింగ్ మాల్ అంటే మన ఇండియాలో ఉన్నట్టు చాలా చాలా ఫ్లోర్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఏమి ఉండదు, సేమ్ అట్లానే ఉంటుంది. షాపింగ్ మాల్ అంటే అన్ని షాప్స్, ఇంకా ఫుడ్ ఏరియా అట్లానే ఉంది, డిఫరెన్స్ ఏం లేదు.
ఇంకా అంతే. నెక్స్ట్ ఇంకా మనకి బయటకు వస్తే ఫస్ట్ ఫుడ్ కదా ఆకలి. నేనైతే ఈ వీక్ చికెన్ తీసుకురావద్దు ఇంట్లో అని చెప్పా, తినాలనుకుంటే బయటే తినండి అని. ఇంకా వీళ్ళైతే KFC అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత, లండన్కి వచ్చిన తర్వాత మేము ఇది 4th time KFC తినడము అంతే. 3 మంత్స్లో 4th time అంటే మేము రెగ్యులర్గా బాగా ఇంట్రెస్ట్ చూపించి తినేవాళ్ళం. అలాంటిది ఒక్కసారి చూడండి, ఇండియాలో కూడా ఇలాగే ఉందా కమెంట్ చేయండి. అస్సలు అంటే వాళ్ళు అస్సలు ఎక్కడ కూడా 4 టైమ్స్ తెప్పించినా కూడా హాఫ్ తినడం పడేయడం. సరే ఈ స్టోర్లో బాగాలేదేమో ఇంకొక దగ్గర ట్రై చేద్దామని అట్లా ట్రై చేయడం, దాని మీదే విరక్తి పుట్టిపోయింది. అసలు వేస్ట్ అనమాట. ఇంకా తినలేక పడేసాము మొత్తము, ఆల్మోస్ట్ మొత్తం పడేసామన్నమాట. అస్సలు నచ్చలేదు. నచ్చలేదు కదా, ఆయిల్ రీయూజ్డ్ ఆయిల్ అయ్యి మొత్తము స్కిన్ అస్సలు వరస్ట్గా ఉంది. చూసారంటే మీకే. ఇది షార్ట్లో పోస్ట్ చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ మనము మళ్ళీ టాక్ అవ్వకూడదు పబ్లిక్లో, ఒక్కొక్కరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా పోతుంది. ఎందువల్ల ఇట్లా జరుగుతుందో తెలియక ఇంకా అప్పటికి వెళ్ళి కంప్లైంట్ చేశారు మా వారు. కంప్లైంట్ చేస్తే వాళ్ళు బాక్స్ మార్చి ఇచ్చారంట మళ్ళీ, అయినా కూడా అట్లానే ఉంది. ఎందుకో తెలీదు, అస్సలు నచ్చట్లేదు. అందుకే ఇంట్లోనే చేసుకుంటూ ఉన్నాం మ్యాక్సిమము. బయట ఫుడ్ చాలా వరకు అవాయిడ్ చేస్తూ ఉన్నాము. కానీ బయటకు వచ్చేసినప్పుడు ఒక్కోసారి ఇంకా తప్పదు కదా, అట్లాంటప్పుడు మాత్రమే. వీకెండ్స్ బయటకు వెళ్ళినప్పుడు కంపల్సరీ ఇంకా తినాల్సి వస్తుంది. ఇంకా ఇది మళ్ళీ నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే వచ్చేసి ఇది నాగుల చవితి ఉన్నింది కదా, అందుకే ఇంకా వెళ్ళి సొద్దలు తీసుకొచ్చి నానేసాను. ఇందుకోసమే నాగుల చవితి చేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ హౌస్ అంతా నీట్గా పెట్టుంది, క్లీన్ చేసుకొని ఉన్నాను. ఇంకా మళ్ళీ చికెన్ అవన్నీ తీసుకొస్తే క్లీన్ చేసుకోవడం కష్టమవుతుంది అని చెప్పి అందుకే ఇంకా చికెన్ కూడా తీసుకురాలేదు. ఇంకా సొద్దలు తెచ్చి అవి నానపెట్టి ఇంకా నైట్కి అయితే మూట కట్టి పెడుతున్నా. ఇక్కడ చాలా కష్టము మొలకలు రావడం, కానీ ట్రై చేద్దాము అని చెప్పి నేను ఎప్పుడు చేద్దాం అనుకున్నా కూడా నాకు ఎందుకో సరిగా రావనిపిస్తుంది. కానీ మాకు ఇది మ్యాండేటరీ అనమాట. ఖచ్చితంగా పెళ్ళైన ఫస్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా ఒక్క పొద్దు ఉండాలి. నాకు కూడా ఒక్క పొద్దు ఉండాలని ఉంది, కానీ ఒక్క పొద్దు ఉంటే కొంచెం మాకు నియామకాలు ఎక్కువ అన్నమాట. అందువల్ల ఒక్క పొద్దు అయితే ఉండలేకపోయినాను. చూడండి, మేము నాగుల చవితి వరకు 5 డేస్ అయితే కంపల్సరీ దీపాలు పెట్టుకుంటాము. అందువల్ల దీపాలు పెట్టుకొని నాగుల చవితి వరకు ఉంచుకుందాం డెకరేషన్ అనుకుంటే ప్రతిరోజు ఇదేనండి.
Every time morning evening compulsory ఇవన్నీ ఊడిపోయి ఉండడము, మళ్ళీ బిగించు అన్నీ మళ్ళీ టేప్ వేసి అంటించడము, ఇదే పని అయిపోయిందనమాట. ఇంకా నాకు విసుగొచ్చి కొన్ని తీసేసా మధ్యలో కూడా. ఇదే పని అయిపోయింది. ఇవి ఎందుకో అస్సలు నిలవట్లేదు వెయిట్కి. ఇంకా కొన్ని గుమ్మటాలు కూడా కట్టా, అవన్నీ కూడా ఊడిపోయినాయి అనమాట. అవి ఎన్నిసార్లు పెట్టినా పడిపోతున్నాయని తీసేసా. ఇంక ఇది నాగుల చవితికి పొద్దున్నే ఇంకా పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసి ఇంకా బియ్యం నానపెట్టి అవైతే మిక్సీకి వేస్తున్నా. పిండి చేయాలి కదా, పిండి తిలకము, మాకైతే పిండి తిలకం అంటారు. అంటే బియ్యం నానపెట్టేసి ఆ బియ్యం పిండిలో కొంచెం పాలు బెల్లం కలిపి దాన్ని ముద్దగా చేసి, అంటే గోధుమ పిండి పెడతారు కానీ మాకు మేము అయితే మాకు లేదు అది గోధుమ పిండితో పెట్టుకోవచ్చు కానీ మాకు ఇది అలవాటు అనమాట. ఇవి బియ్యం కొత్తవి అయ్యేసరికి అసలు నార్మల్గా అయితే ఇట్లా ముద్ద రాదు, కొత్త బియ్యం అయ్యేసరికి ఊరికే ముద్ద కట్టిపోతుంది అనమాట. ఇంకా అట్లానే ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఒక 5-6 టైమ్స్ వేసాను. వేసిన తర్వాత కొంచెం కొంచెం డ్రై అయిపోతూ అప్పటికి వచ్చిందనమాట. ఇంకా అంతే, బియ్యం నానపెట్టి ఊరికే వడగట్టేసి మిక్సీలో వేసేయడమే. కాకపోతే వీటి వల్ల మిక్సీ పాడైపోద్ది అనమాట. ఇట్లా ముద్ద కట్టేటప్పుడు కొంచెం చూసుకుంటూ ఉండాలి. చూడండి ఎంత గట్టిగా అంటుకొని పోయిందో అసలు. ఎక్కువ కూడా పట్టవండి, కొంచెం బొట్లు లాగానే. ఎందువల్లంటే మనకు ఆ నెమ్ము తగిలితే మనకి మళ్ళీ బెల్లం అనేది నెమ్ము వచ్చేస్తుంది అనమాట బెల్లంలో. అందువల్ల మళ్ళీ ఇది ఆల్రెడీ బియ్యం నానబెట్టిన బియ్యం కదా, అందువల్ల మనకి ఎక్కువ పట్టదు నెమ్ము అది. ఇంకా ఇదైతే బెల్లం ఇప్పుడే ఊరికే అట్లా ఈజీగా పగిలిపోతుందండి మన బెల్లం. ఇక్కడ మనకు గట్టిగా రాళ్ళలాగే ఉండదు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. నేనైతే ఇదే తెచ్చుకుంటూ ఉంటాను. బ్రౌను వైట్ రెండు తెచ్చుకుంటా. ఈ వైట్ అయిపోయింది, బ్రౌన్ ఉందన్నమాట. ఇంకా చూడండి కొంచెం ఎక్కువైంది చూసారు కదా. మళ్ళీ ఇంకా ఇంకొంచెం పిండి వేసి మళ్ళీ కలుపుకొని గట్టిగా చేసుకున్నా. ఎందుకంటే మళ్ళీ దీపం పెట్టేటప్పుడు కారిపోకూడదు కదా అది. ఇప్పుడైతే ఇంకా తీసాను. అప్పటికి ఓవెన్లో పెట్టా, ఏమన్నా మొలకలు వస్తాయి, కొంచెం హీట్ ఎక్కువ ఉంటుంది కదా అని, అయినా కూడా రాలేదు. ఇంకా అందుకే ఇంకా దేవుడికైతే ప్రసాదం పెట్టాలి కాబట్టి కొంచెం తీసి పెట్టి ఇట్లా ఆ పిండి తిలకం అయితే పెట్టేస్తామన్నమాట. కొంచెం మధ్యలో అయితే నెయ్యి వేసి చేస్తాం దీపం అనేది. ఇంక ఇట్లా దీపం పెట్టుకొని కొంచెం ఫ్రూట్స్ అవి పెట్టుకొని టెంకాయ కొట్టుకున్నాం అనమాట.
ఇంకా ఇంతేనండి నాగుల చవితి అయితే. ఒక్క పొద్దుంటే ఇంకా మంచాలు తాగకూడదు, కింద పడుకోవాలి, ఇవన్నీ మాకు కుదరవు. ఈ చలిలో పడుకోలేం కాబట్టి ఒక పొద్దు అయితే ఉండలేదు. జస్ట్ దీపం పెట్టుకునే వరకు ఉండి ఇంకా ఒక్క పొద్దు చెల్లిచ్చేసి ఇంకా అంతే అయిపోయిందనమాట. ఇది మళ్ళీ పెట్టేశాను కదా, నెక్స్ట్ డేకి అయితే ఇదిగోండి మొలకలు వచ్చాయి. మొలకలు వస్తే బాగా తీయగా ఉంటాయి కదా, అన్నీ దొరుకుతాయి కానీ కొంచెం ఈ చలికి చేసుకోవాలంటే అన్నీ కొంచెం కష్టం అనిపిస్తుంది. అంటే మనకి చలి ఉంటుంది కానీ ఇక్కడ కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల. ఇదండి ఫుల్ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. Okay, thank you so much.